వెజిటబుల్ రైస్ అన్నీ చేసుకునే విధానం చూద్దాము. బియ్యం నానబెట్టుకున్నాను, సోలాతో పెట్టేసుకొని నీళ్ళు కడిగి పెట్టేసుకున్నాను. నూనె గెంటి నూనె వేసుకున్నాను, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్ కట్ చేసుకొని బీన్స్ కూడా వేసుకున్నాను. ఆ సన్న మంట పెట్టుకున్నాను, అవి వేగుతూ ఉన్నాయి. చేప తీసి కట్ చేసుకుంటాను. బంగాళదుంప, క్యారెట్ వాటిని కూడా తొక్కు తీసుకుని కట్ చేసుకుంటాను. స్లిమ్లో పెట్టుకున్నానండి, చిన్నగా అది ఉడుకుతూ ఉంటుంది, కటింగ్ జరుగుతూ ఉంటుంది, అది వేగుతూ ఉంటుంది. అంటే ఈ ఫాస్ట్గా అయ్యే ప్రాసెస్లో చెప్తున్నాను. నేను ఆల్రెడీ జింజర్ పేస్ట్ అనేది నేను ముందే చేసి పెట్టుకున్నాను. ఒకసారి ఇంట్లో ముందే చేసి పెట్టుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రెండోసారి కొనటానికి ఇష్టపడరు. అది ఒక వీడియో చేశాను. ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. చేయి తడి తగిలితే పురుగు పెట్టినట్టు అట్లా ముద్ద కట్టిపోయినట్టు అయిద్దండి. నేను ఒక చిన్న డబ్బా తీసుకున్నాను. ప్లాస్టిక్ అనేది వేడి దాంట్లో వాడకూడదు, మామూలుగా అలా అయితే వాడుకోవచ్చు. గరం మసాలాని మిక్సీ చేసుకోవద్దు, ఎక్కువ ఘాటుగా అనిపిస్తుంది. యాలకులు, బిర్యానీ మసాలాలు అన్నీ ఉంటాయి. యాలకు, చెక్క, లవంగా, 2 బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా 5 రూపాయలు తెప్పించుకున్నాను. అది కొద్దిగా ఇది కొద్దిగా పెట్టారు. బఠానీ, పచ్చి బఠానీలు అన్నీ కలుపుకొని చిన్న మగ్గుతూ ఉంటుందండి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకొని టమాటాలు కట్ చేసుకుంటాను నేను. పసుపు, ఉప్పు, పసుపు ఆల్రెడీ వేసానండి. ఉప్పు, కల్లుప్పు, ఒక్క చెంచా కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అందుకని కారం మళ్ళీ పిల్లలు అది తినలేరు. గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వార వేసుకొని మళ్ళీ అంతా మొత్తం ఉప్పు కారం పెట్టడం వల్ల ముక్కకు పట్టుతుందండి, తినటానికి బాగా అనిపిస్తుంది. అందుకోసమని అలా పెట్టేసి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చి మళ్ళీ అంతలోకి 2 టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకుంటానండి. అది కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ మగ్గనిచ్చేసి టమాటాలు మగ్గనిచ్చి మళ్ళీ కొద్దిసేపు మూత కలదిప్పుకున్నాను. కలదిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనిస్తాను ఒక పావు గంట అండి. అలా పావు గంట ఉండగానే ముక్కలన్నీ మగ్గుతాయి. కొంచెం నూనె అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. ఒక చూడండి ఎలా కనిపిస్తుందో. పావు గంట తర్వాత ముక్క అనేది ఉడికిపోద్ది. బాగా ఉడికకూడదు, ఒక 50% 60% ఉడికితే చాలు. ఎందుకు అంటే బియ్యంతో పాటు ఉడికితాయి. ఎప్పుడైనా కొత్తిమీర పుదీనా నీళ్ళలో కడుక్కోవాలి, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది. 2 సార్లు అలాగా నేను నీళ్ళలో వేసుకొని పెట్టుకున్నాను. తర్వాత అట్లా వేసుకున్నాను. ఫ్లేవర్ అనేది చక్కగా పట్టాలని. దించబోయే ముందు కూడా పైన వేసుకుంటారు, నేను ఎక్కువ ఇలానే వేసుకుంటాను. మళ్ళీ కొంచెం వాటరు, నేను ఆ చెంబుతోటి గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి.
2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను ఫుల్గా. గ్లాసున్నరకి ఒక అర గ్లాస్ ఎక్కువ పట్టింది. ఫుల్ గ్లాస్ కాదు, లోటాకి 2 లోటాలు నీళ్ళు వేసుకున్నాను. అదిగోండి బియ్యం నానబెట్టిన బియ్యం వేసుకుంటున్నాను. నేను బాస్మతి బియ్యం అవి వాడలేదండి, నేను ఇంట్లో వండుకునేయను రైస్ తోటే చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుందండి. బీపీటీలు బియ్యం మేము డైలీ వండుకునే రైసేనండి. నానిన వాటిని వేసుకొని ఇంకా మూత పెట్టుకోవటమేనండి. ఒక 20 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. చాలా చాలా అంటే టేస్ట్గా ఉందండి. గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, లేదా ఏదైనా కుర్మా వండుకోవచ్చు. చాలా చాలా అంటే చాలా బాగుంది. క్యారేజీలకైనా ఇంట్లో అయినా నేనైతే సాయిబాబా ప్రసాదం కోసం కూడా చేస్తాను ఇలాగ నేను. చాలా అంటే చాలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.